Welcome to J P News.
Nellore జిల్లా రాపూరు మండలం ఏపూరు గ్రామంలో మండల వ్యవసాయ అధికారి సోము సుందర్రాజు, టీడీపీ పార్టీ అధ్యక్షుడు చెన్ను అశోక్ రెడ్డి ఆధ్వర్యంలో రైతులతో గ్రామ సభలో నిర్వహించారు. ముందుగా రైతులు, వ్యవసాయ అధికారులు రైతన్న మీకోసం సీఎం చంద్రబాబు నాయుడు వీడియో కాన్ఫరెన్స్లో పాల్గొన్నారు. రైతులకు పంటలకు సంబంధించిన సలహాలను, రసాయనాల మందులు వాడటం తగ్గించి ప్రకృతి వ్యవసాయం చేయటం వంటి విషయాలపైన వ్యవసాయ అధికారులు రైతులను అవగాహన పరిచారు. జిల్లా ప్రత్యేక అధికారి గీత మాట్లాడుతూ ముఖ్యంగా గ్రామాల్లో పండించే వివిధ పంటల విత్తనాలు శుద్ధి, ఎరువుల యాజమాన్యం, వారు మడి యాజమాన్యంలో రసాయన ఎరువుల భారాన్ని తగ్గించాలన్నారు. ప్రకృతిలో దొరికే ఆవు పేడ ఎరువులను వాడాలని, పెట్టుబడి వ్యయాన్ని తగ్గించి మంచి దిగుబడులు పొంది లాభాలను ఆర్జించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో సొసైటీ అధ్యక్షుడు వెంకటేశ్వరరెడ్డి, టీడీపీ నాయకులు నల్లవడ్ల వెంకటరమణారెడ్డి, మాలేపాటి వెంకటరమణారెడ్డి, మధురెడ్డి, ఎంఎంటీ పచ్చిగల రత్నం, ఎంపీటీసీ ఇందూరు రవణమ్మ, సర్పంచ్ అశ్విని, మాజీ సర్పంచ్ చంద్రశేఖర్ రెడ్డి, రేవూరు రత్నయ్య, కొప్పల చిరంజీవి, రేవూరు చరణ్, రైతులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు రైతు మహాసభ దాన్ని మనం ఏపూరు గ్రామంలో జరగడం చాలా చాలా మంచిదిగా భావిస్తున్నాను. ఏపూరిని ముఖ్యంగా ఏపూరిని ఎందుకు ఎంచుకున్నామంటే ఏపూరు గ్రామంలో రైతులు ఎక్కువ మంది ఉండడం వల్ల, అనేక విధమైన పంటలు పంచడం పండించడం వల్ల రైతులు ఇక్కడ నిమ్మ చెట్లే కాకుండా కూరగాయలు కూడా పండిస్తున్నారు. వాళ్ళు ఈ సభ జరిగినంతసేపు అందరూ శ్రద్ధగా కూర్చొని వాళ్ళకి ఒక అవగాహన కల్పించాము. మనం మన ముఖ్యంగా మనకి ఇక్కడ ధన్యవాదాలు తెలుపుకోవాల్సింది మన ఏవో గారు, మరి జిల్లా ఏవో గారు కూడా ఇక్కడ ఉండడం మన అదృష్టంగా భావించాలి. వీళ్ళు ఈ సభ మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ పథకంలో భాగంగా ఈరోజు ఈ గ్రామంలో మనం సభ జరుపుకోవడం జరిగింది. సభ సజావుగా జరిగింది, మంచి అవగాహన కల్పించారు. రైతులందరూ వీటిని గుర్తుపెట్టుకొని వాళ్ళు అభివృద్ధి చెందుతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కోసం కార్యక్రమంలో భాగంగా రాపూరు మండలం ఏపూరు గ్రామంలో గ్రామ సభను నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ గ్రామంలో పండించే వివిధ పంటల్లో విత్తన శుద్ధి దగ్గర నుంచి ఎరువుల యాజమాన్యం, నారుమడి యాజమాన్యం, రసాయన ఎరువుల భారాన్ని తగ్గించుకుంటూ మనకి ప్రకృతిలో లభించేటువంటి పశువుల ఎరువు అన్నిటినీ కూడా వాడుకొని రైతు తను పెట్టే పెట్టుబడి భారాన్ని అనేది తగ్గించుకొని మంచి దిగుబడితో, అది కూడాను ఆరోగ్యవంతమైన కెమికల్ ఫ్రీ ప్రాడ్యూస్ అంతాను కూడాను రైతులు పొందే విధంగా వివిధ మార్గాలన్నీ కూడాను అందరికీ తెలియజేయడం జరిగింది. వీటిని అన్నింటినీ కూడా అవలంబించి మంచి దిగుబడులు సాధించి రాష్ట్ర ఆర్థికాభివృద్ధిలో వ్యవసాయ శాఖ ద్వారా మంచి తోడ్పాటు అనేది అందజేస్తారని చెప్పి ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆదాలు.
కండలేరు డ్యామ్ ఆ రోజు మన రాపూరు మండలంలో కనీసం ఇరవై ఇరవై ఐదు గ్రామాలు మునుపులో నుంచి బయట లేచి వెళ్ళిపోయినాయి. ఒక్క రాపూరు మండలంలో ఒక మా విలేజ్ జోరేపల్లి తప్ప తెలుగుగంగ నీళ్లు ఏ పంచాయతీ కూడా నీళ్లు పోవటం లేదు. పొలం అందరూ కూడా ఈ నీళ్లు ఇరిగేషన్ ద్వారా చేస్తే మన అందరికి కూడా బాగుంటుందని మరొకసారి మన ఎమ్మెల్యే గారికి కూడా మన మండలం తరఫున అశోక్ రెడ్డి గారి, మేము రత్న అందరం కూడా ఇక్కడ ఉండే నాయకులు అందరూ కూడా తెలియజేసి మనం లిఫ్ట్ ఇరిగేషన్ తెచ్చుకునేదానికి మనం కృషి చేస్తే మనం మండలానికి ఇన్ని సంవత్సరాలు మనం పార్టీలో ఉండి నాయకత్వాలు వహించి చేస్తే ఒక రుణపడి ఉంటామని కూడా ఇక్కడ ఏపూరు గ్రామ ప్రజలకు అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.